భారతదేశంలో నదులకు మతపరమైన, సాంస్కృతిక పరమైన ప్రాముఖ్యత ఉంది. ప్రాచీన కాలం నుంచి నదులు మనల్ని తల్లిలా పోషించాయి. నదుల వల్లనే నాగరికత అభివృద్ధి చెంది గ్రామాలు ఏర్పడ్డాయి. పూర్వకాలంలో చాలా నగరాలు, గ్రామాలు నదుల ఒడ్డునే ఉండేవని పురాణాలు చెప్తున్నాయి. భారతదేశంలో ప్రవహించే నదుల గురించి చెప్పాలంటే చిన్న పెద్ద నదులతో కలిపి దాదాపు రెండు వందల నదులు ఉన్నాయి. గంగా, యమున, కావేరి, బ్రహ్మపుత్ర, సరస్వతి, నర్మదా వంటి నదుల పేర్లు మనకు సాధారణంగా సుపరిచితమే అని చెప్పాలి. కేవలం ఈ నదుల్లో స్నానం చేస్తే సర్వ పాపాల నుంచి విముక్తి కలుగుతుందని చెప్తారు. కానీ శాపగ్రస్త నదుల గురించి ఎప్పుడైనా విన్నారా? ఏంటి శాపగ్రస్త నదుల, అవి కూడా ఉంటాయా అని అనుకుంటారు. సాధారణంగా మనందరం కూడా నదులు అంటే చాలా పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటాం. కానీ కొన్ని నదులు కూడా ఉన్నాయి, అవి శాపగ్రస్తమై ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. భారతదేశంలోని ఆ శాపగ్రస్త నదుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ నదుల్లో నీటిని తాకడం వల్ల జీవితంలో అనేక నష్టాలు కలుగుతాయంట. అందుకే వాటిని శాపగ్రస్త నదులు అంటారు. వాటిలో మొదటిది కర్మనాశ నది. ఈ నది బీహార్, ఉత్తరప్రదేశ్లోని ప్రధాన నదులలో ఒకటి. ఈ రెండు రాష్ట్రాల ప్రజలు ఈ నది నీటిని తాకితే వారి పనులు జరగకుండా ఆగిపోతాయని నమ్ముతారు. ఈ నదిలోని నీరు శాపగ్రస్తమైందని, అందుకే ప్రజలు ఇక్కడ నీటిని తాకరని, ఈ నదుల్లో స్నానం చెయ్యకూడదని అక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. కర్మనాశ నది పేరు కర్మ, నశ అనే రెండు పదాల నుండి ఉద్భవించింది. ఇక్కడ కర్మ అంటే పని, నాశ అంటే నాశనం. కర్మనాశ నీటిని తాకటం వల్ల అన్ని పనులు చెడిపోతాయని, పుణ్యాలు నాశనం అవుతాయని లేదా నశిస్తాయని నమ్ముతారు. ఈ నది గురించి చాలా కథలు ప్రచారంలో కూడా ఉన్నాయి. పూర్వకాలంలో ఈ నది ఒడ్డున నివసించే ప్రజలు దుంపలు, పండ్లు మొదలైన వాటిని తింటూ జీవించేవారట. అయితే ఈ నది నీటిని తాగటానికి లేదా వంట చేయటానికి ఉపయోగించరని ప్రజలు ఈ నది గురించి చెప్తూ ఉంటారు. అసలు ఈ నదికి శాపం ఎందుకొచ్చిందనే దానికి కొన్ని కథలు ఉన్నాయి. కర్మనాశ నది పౌరాణిక కథనం ప్రకారం హరిశ్చంద్ర రాజు తండ్రి సత్యవ్రతుడు ఓసారి తన శరీరంతో పాటు స్వర్గానికి వెళ్లాలనే కోరికను తన గురువైన వశిష్ఠునికి తెలియచేశాడు. దీనికి గురువు వశిష్ఠుడు నిరాకరించాడు. దీంతో సత్యవ్రతుడు కోపోద్రిక్తుడై విశ్వామిత్రుని వద్దకు వెళ్లి తన కోరికను వ్యక్తం చేసి గురువైన వశిష్ఠుని గురించి అతనికి వివరించాడు. గురువు వశిష్ఠునితో శత్రుత్వం కారణంగా విశ్వామిత్రుడు తపస్సు బలంతో సత్యవ్రత రాజును అతని శరీరాన్ని స్వర్గానికి పంపాడు. ఇక ఇంద్రదేవుడు దీన్ని చూసి కోపోద్రిక్తుడై ఉన్నాడు. సత్యవ్రతుణ్ణి తలక్రిందులుగా భూమికి పంపించాడు. కానీ విశ్వామిత్రుడు తన తపస్సు ద్వారా సత్యవ్రత రాజుని రక్షించాడు. దీంతో అతను స్వర్గం భూమి మధ్య ఆగిపోయాడు. అప్పటి నుంచి ఆ ప్రాంతాన్ని త్రిశంకు అని పిలుస్తారు. తలక్రిందులుగా ఉండటం వలన సత్యవ్రతుని లాలాజలం భూమి మీద పడి నదిగా మారటం వల్ల ఈ నది శాపగ్రస్తమైందని నమ్ముతారు. ఇక ఈ శాపగ్రస్త నదుల్లో ఇంకొకటి చంబల్ నది.
చంబల్ ప్రాంతం శకుని రాజ్యంలో భాగంగా ఉండేది మరియు అక్కడ పాచికల ఆట ఆడేవారు. అప్పుడు ద్రౌపది చర్మనది నీటిని ఎవరైనా తాగితే శపించబడతారు అని అంది. అందువల్ల ఈ శాపగ్రస్తమైన నదిలోని నీటిని ఎవరు తాకరు, అలాగే దేనికి కూడా ఉపయోగించరు. మరొకటి ఫల్గు నది. బీహార్లోని గయా జిల్లాలో ప్రవహించే ఫల్గు నది గురించి కూడా భయంకరమైన విషయాలను అక్కడి ప్రజలు చెప్తూ ఉంటారు. గయా బీహార్లోని ఒక జిల్లా. పిండదానం, శ్రాద్ధ కర్మలు చేయటానికి ఈ ప్రాంతానికి ప్రతి సంవత్సరం లక్షల మంది వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజలు నదిని దేవతగా కాకుండా శాపగ్రస్త నదిగా భావిస్తారు. ఈ నదిని సీతాదేవి శపించింది అని చెప్తూ ఉంటారు. అప్పటి నుంచి ప్రజలు ఈ నదికి వెళ్ళటం మానేశారని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా మన భారతదేశంలో పవిత్రమైన నదులే కాక శాపగ్రస్తమైన నదులు కూడా ఉన్నాయి.